అందరికీ నమస్కారం. చక్కని చల్లని సాయం సమయం. ముఖ్యంగా ఈ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నెలలలో వర్షాలు పడుతూ వాతావరణం పగటిపూట వేడిగా, సాయంత్రం అయ్యేసరికి చినుకులు పడుతూ, అవి చిటపట చినుకులు పడుతూ, ఆ తరువాత ఆకాశం మేఘావృతం అవుతుంది, నల్లని మబ్బులు కమ్ముకుంటాయి. ఇక కొన్ని ప్రాంతాల్లో పెద్ద వర్షం, కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు. ఏమైతేనే వర్షం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆ వర్షం సినిమానే తీశారు. అందులో ఒక చక్కని వర్షం గురించి, ఎన్నాళ్ళకొస్తావు అని వర్షాన్ని అడిగేటువంటి పాట. కాబట్టి వర్షం అంటే చిన్న పిల్లల మొదలుకొని పెద్దలకు, వృద్ధులకు అందరికీ వర్షం అంటే ఇష్టమే. ఇక మన గురించి, వర్షం గురించి వదలండి. ఇక వర్షం పడినప్పుడు ప్రతి వ్యక్తి ఏదైనా చిరుతిండి తినాలని కోరుకుంటాడు. అది కారం బొరుగులు, ఉల్లిగడ్డ, లేదు మిక్సర్ వేసుకొని బొరుగుల్లో ఉల్లిగడ్డతో పాటు పచ్చిమిరపకాయ కూడా పక్కన కారానికి కొరుకుతూ మన దేవుడిచ్చిన మన యొక్క ఇంద్రియములలో నాలుక చాలా చెడ్డది. ఈ నాలుక యొక్క వ్యసనం ఇది. నాలుకకు ఏదేదో తినాలని కోరుకుంటుంది. కడుపు నిండుగా ఉన్న ఈ నాలుక రుచులను కోరుతుంది. రకరకాల షడ్రుచులు కావాలి. కారం, పులుపు, వగరు, ఏవేవో తినాలనేటువంటి ఒక ఆతురతను మనిషికి కల్పించేది నాలుక అనే విషయం ఎవరు మరువకూడదు. మరి ఈ నాలుక యొక్క దురలవాటును, అంటే మనిషి యొక్క దురలవాటును ఆసరా తీసుకొని సొమ్ము చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా అప్పట్లో మా చిన్నతనంలో వేడివేడి బజ్జీలు, కారాలు, బూందీలు, బెల్లం డాణాలు, అంటే శనగపిండితో మురుకులు మాదిరి చేసి వాటిని మరలా బెల్లంలో నానబెట్టి రుచిగా ఉంటాయి. ఇలా వ్యాపారస్తులు నాలుక యొక్క బలహీనతను సొమ్ము చేసుకునేవాళ్ళు. ఆ తరువాత రోజులు మారే కొద్దీ నూడిల్స్, ఆ తర్వాత చిన్నపిల్లల యొక్క అభిరుచులకు కుర్కురేలు వచ్చాయి. ఆ తరువాత రకరకాల చిప్స్ రావడం, ఆ తర్వాత అక్కడి నుంచి చాక్లెట్స్, ఏదో మామూలుగా నిమ్మపులుసు చాక్లెట్స్ ఉండేవి. ఆ తర్వాత మిల్క్ ప్రోడక్ట్స్తో మిల్క్ చాక్లెట్స్ మార్కెట్లోకి రావడం, అలాగే చిన్నపిల్లలను వాళ్ళ అభిరుచులను ఆసరాగా తీసుకుని ఐస్ క్రీములు, రకరకాల ఐస్ క్రీములు రావడం, అలాగే పెద్దల యొక్క అభిరుచులకు తగ్గట్టు ఆ రాజస్థాన్ వాళ్ళంతా మన రాష్ట్రంలో ప్రతి మారుమూల చేరుకున్నారు. పానీపూరి అదొక వ్యసనమైపోయింది. పానీపూరి లోపలికి పడకపోతే ఏదో పిచ్చి పట్టినట్లు పానీపూరి అంగళ్ళు ఎక్కడున్నాయో వెతుక్కొని పరిగెత్తడం. ఆ తర్వాత పానీపూరి, కట్లెట్, మసాలా, ఇలా రుచులు మారుతూ వచ్చాయి. వాటికి తగ్గట్టు బేకరీలు వచ్చాయి. ఆ బేకరీ ఐటమ్స్, రకరకాల ఆకర్షణీయమైన ఐటమ్స్, ఆ తర్వాత పిజ్జాలు, బర్గర్లు, ఇంకా అక్కడి నుంచి డోర్ డెలివరీ, బయటికి వెళ్ళి తినే పనే లేదు. వర్షం పడుతూ ఉంటే మనము మొబైల్ తీసుకొని ఆర్డర్ ఇస్తే జొమాటో అని ఇంకా ఏవేవో మనం ఫోన్ ద్వారానే ఆర్డర్, బిగ్ బాస్కెట్ అని మన డోర్ డెలివరీ ఏది ఆర్డర్ ఇస్తే అవి ఇంటికి, పిజ్జాలు కానీ, దోశలు కానీ, బజ్జీలు కానీ, బేకరీ ఐటమ్స్ కానీ, ఎన్ని నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కానీ. చూసారా నాలుక అనేది ఎలా, నాలుక వల్ల వ్యాపారం అనేది ఎలా విజృంభించిందో చూడండి. ఎన్ని రకాల తినుబండారాలు ఈరోజు మార్కెట్లో లభించడం. ఆ తరువాత ఇంకా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, ఆ గోబీ, వాడు గోబీ వేస్తుంటే ఆ మసాలా వాసన వస్తుంటే వాడి చుట్టూ చేరి ఆర్డర్స్ తీసుకొని వాడు చేయడం మొదలు పెడతాడు. చుట్టూ 10-15 మంది గుంపు. ఆ గోబీ, గోబీ మంచూరియా, గోబీ మసాలా, కబాబ్ సెంటర్లు ఈరోజు ఇవి పట్టణాల్లో కనిపించేవి. ఈ రోజుల్లో పల్లెటూరులో 2 రోడ్లు 3 రోడ్లు కలిసే ప్రతి చోట ఇవి పెరిగిపోయాయి. కాబట్టి నాలుక అనేది ఎంత చెడ్డది. ఇంకా అక్కడి నుంచి రకరకాల రోగాలు, కొన్ని రోగాలకైతే పేర్లు పెట్టలేదు, ఇంకా మాయ రోగాలు పెరిగాయి. మాయ రుచులు, మాయ తిండ్లు మార్కెట్లోకి మాయాబజార్లో వచ్చినట్లు రావడంతో రోగాలు కూడా, ఆసుపత్రులు కూడా మాయాబజార్లో తయారయ్యాయి. నర్సుల హడావిడి, డాక్టర్ల హడావిడి, చెకప్ చేసిన వెంటనే ఇంకా అక్కడి నుంచి ఇంకా స్కాన్ అంటారు, CT scan, MRI scan, ultrasound, ఇలా మనిషి ప్రతి ఒక్కడు ఆసుపత్రికి పోగానే ఇవన్నీ టెస్టులు, బిల్లు తడిసి మోపడవుతుంది 20,000, 30,000, 50,000 చిన్నవాటికి, ఇంకా పెద్దవాటికి లక్షల్లోనే వేయండి. కాబట్టి ఇన్ని రోగాలకు, ఇన్ని ఆసుపత్రులు వెళ్ళడానికి, ఇన్ని టిఫిన్ సెంటర్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, బజ్జీ సెంటర్లు, పానీపూరి సెంటర్లు, కబాబ్ సెంటర్లు, ఇంకా ఏదో పాలక్ పన్నీరు, ఆ రోటీ, నాన్, ఇలా చూడండి. ఈ నాలుక వల్ల అంతా వ్యాపారమయమైపోయింది. దాంతో రోగాలమయమైపోయి చిన్న పిల్లలకు రోగాలు, పెద్దలకు రోగాలు, చిన్న పిల్లలకే హార్ట్ ప్రాబ్లమ్స్, షుగర్ సమస్యలు, 30-40 ఏళ్ళ వాళ్లకు షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లం. ఇదినండి ఈనాటి ఈ నాలుక తెచ్చిన తంట ఎట్టిదో అర్థమవుతూ ఉందా? శుభం భూయాత్. సన్యాస్. ఎవరైతే చూడండి, ఆదిశంకరాచార్యులు వారు ఒక మాట చెప్పారు. ఈ నాలుకను ఎవరైతే నియంత్రించగలుగుతారో, ఈ పంచేంద్రియాలను కర్మేంద్రియాలను తన యొక్క నియంత్రణలో ఎప్పుడైతే మనం పెట్టుకోగలుగుతామో అప్పుడు మనము ఒక యోగిగా, ఒక జ్ఞానిగా చక్కని ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తామని చెప్పారు. కాబట్టి నాలుకను నియంత్రించుకోండి, సరైనటువంటి మార్గంలో పయనించండి. శుభం భూయాత్.